అసలు మనం సువార్త ప్రకటించడానికి కారణమేమిటి అంటే, బైబిల్ ఒక పరమ సత్యాన్ని ప్రవచించింది, తెలియపరచింది. యెషయా ప్రవచన గ్రంథం ఐదవ అధ్యాయం పదునాలుగవ వచనం. అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరచుచున్నది. వారిలో ఘనులును సామాన్యులును ఘోష చెయ్యువారును హర్షించువారును పడిపోవుదురు. పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా నోరు తెరుస్తుంది. సమాజములోని అన్ని వర్గాల ప్రజలు పాతాళములోనికి వెళ్ళిపోతున్నారు. పాతాళము అంటే అక్కడ అగ్నిజ్వాలలు ఉన్నవి, అది శిక్షాస్థలము, అది ఇంటర్మీడియట్ లాంటిది. గ్రాడ్యుయేషన్లో నువ్వు ఆర్ట్స్ తీసుకుంటావో, సైన్స్ గ్రాడ్యుయేటో, కామర్స్ గ్రాడ్యుయేటో, లా గ్రాడ్యుయేట్ ఏమవుతావో దానికి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ కోర్స్ తీసుకోవాలి. ఇంజనీరు కావాలంటే మ్యాథ్స్ సైన్స్ గ్రూప్ తీసుకోవాలి. డాక్టరు కావాలనుకుంటే మొత్తం సైన్స్ గ్రూపే తీసుకోవాలి. అకౌంటెంట్, చార్టెడ్ అకౌంటెంట్, ఆడిటర్ కావాలనుకుంటే కామర్స్ గ్రూప్ తీసుకోవాలి. మన ఫైనల్ గ్రాడ్యుయేషన్ మనకు ఏది కావాలో దానికి తగినటువంటి ఇంటర్మీడియట్ కోర్స్ మనం తీసుకోవాలి. అలాగే నరకాగ్నిగుండములో అగ్నిగంధకముల సరస్సులో పడి యుగ యుగములు బయటికి రాలేకుండా యాతన పెట్టబడే భయంకరమైన గ్రాడ్యుయేషన్ ఒకటి ఉంది. దానికి ఇంటర్మీడియట్ ఏమిటంటే పాతాళము. ప్రభువైన యేసు రెండవసారి వచ్చిన తరువాత పాతాళములోని మృతుల లోకములోని ఆత్మలను కూడా ఈ మృతుల లోకం న్యాయపీఠం ముందుకు, క్రీస్తు ధవళ సింహాసనం ముందుకు తెచ్చి అప్పగించేస్తుంది. ఆ తర్వాత ఈ కంపార్ట్మెంట్ కంపార్ట్మెంట్ అమాంతం దేవుడు అగ్నిగంధకాల సరస్సులో విసిరేస్తాడు. అగ్నిగంధకాల సరస్సు వేరు, పాతాళం వేరు. అగ్నిగంధకాల సరస్సు ఓపెన్.